ఓం శాంతి. అందరికీ నమస్కారం. ఫ్రెండ్స్, మన జీవితంలో మనము ఎప్పుడు కూడా మన వరకే ఆలోచిస్తాం, మన గురించే ఆలోచిస్తాం. కానీ కొన్ని వాస్తవం ఏమిటంటే, మనం ఇతరులకి మంచి కావాలని, ఇతరుల బాగు కావాలని, ఇతరుల కోసం ఆలోచించినప్పుడు మనకి ఇంకా చాలా మంచి జరుగుతుందనేది మనము గ్రహించలేకపోతాం. స్వార్థంతో మన వైపే ఆలోచిస్తాము. ఎప్పుడైతే ఇతరుల కోసం మనం ఆలోచించినప్పుడు మనకొచ్చే ఫలితం ఎక్కువ ఉంటుంది. దీన్ని దృష్టిలో పెట్టుకుని నేను మీకు ఒక మంచి స్టోరీని మీతో షేర్ చేసుకుంటాను. ఒకసారి కృష్ణుడు, అర్జునుడు వీళ్ళిద్దరూ కూడా విహారంతో తిరుగుతూ ఉంటాడు. అలా ఆ కాలంలో రాజ్యంలో బయట తిరుగుతూ ఉంటే విహరిస్తూ ఉంటారు. వాళ్లకు ఒక బ్రాహ్మణోత్తముడు ఇంటింటికి వెళ్ళి భిక్షం అడుగుతూ ఉండేది చూస్తారు. వా ఆ ఒక బ్రాహ్మణుడి పైన ఒక దయ కలిగి, కరుణ కలిగి అర్జునుడు ఆ బ్రాహ్మణుడి దగ్గరికి వెళ్ళి, బ్రాహ్మణోత్తమ, నువ్వు ఇలా భిక్షమెత్తేది ఏం బాగుండదు అని చెప్పి జాలి కలిగి ఏం చేస్తాడు, బంగారు నాణ్యాలది ఒక మూటను తీసి, ఒక చిన్న గంటు తీసి అతడి చేతిలో పెట్టి, ఇక నుండి నువ్వు ఈ రకంగా భిక్షాన్ని అడగద్దు అంటాడు. ఆ ఒక్క నాణ్యాలని తీసుకున్న బ్రాహ్మణోత్తముడు చాలా ఉత్సాహంగా, నా జీవితంలో ఎంత మంచి అదృష్టం వచ్చేసింది అని చెప్పి ఉత్సాహంగా వెళుతూ ఉండగా వానికి అనుకోకుండా ఒక దొంగ ఈ బ్రాహ్మణోత్తముని దగ్గర ఉండేటువంటి ఈ నాణ్యాలని చూసి దొంగలిచ్చుకుని వెళ్ళిపోతాడు, పీక్కుని లాక్కుని వెళ్ళిపోతాడు. అప్పుడు నిరాశతో ఇంటికి వెళ్ళి అయిన విషయాన్ని తన భార్యకి చెప్పి, వచ్చిన అదృష్టం అలానే వచ్చింది, వెళ్ళిపోయింది అంటాడు. మళ్ళీ ఇంకా రెండు మూడు రోజుల తర్వాత ఆ బ్రాహ్మణుడు ఇల్లిల్లు కూడా భిక్షాన్ని అడుక్కుంటూ ఉంటాడు. అప్పుడు మళ్ళీ అర్జునుడు దీన్ని చూసి, ఏ బ్రాహ్మణుడా, నీకు నేను బంగారు నాణ్యాలు ఇచ్చాను కదా, మళ్ళీ ఎందుకు నువ్వు ఇలా భిక్షాన్ని ఎత్తు ఎత్తు ఎత్తుతున్నావు అంటే, స్వామి ఏం చేసేది, నా దగ్గర వచ్చిన అదృష్టం మళ్ళీ వెనక్కి వెళ్ళిపోయింది అంటాడు. అప్పుడు జరిగిన కథని చెప్పగానే మళ్ళీ అర్జునునికి ఆ దయ కలిగి ఒక ముత్యం తన చేతిలో పెట్టి, తీసుకో, ఈ ముత్యంతో నువ్వు ఇక నుండి సంతోషంగా జీవించు, నువ్వు అడుక్కు తినే పని చెయ్యొద్దు అంటాడు. ఆ ముత్యాన్ని తీసుకుని సంతోషంతో తన ఇంటికి వెళ్తాడు. ఇంటికి వెళ్ళినప్పుడు తన భార్య నీళ్లు తేవడానికి బయటికి వెళ్ళి ఉంటుంది. అతను ఈ చాలా విలువైన ఈ ముత్యాన్ని ఎక్కడ పెడదామని అన్ని నలువైపులు చూస్తాడు. అక్కడ తనకి ఏది కూడా యోగ్యమైన స్థానం కనపడకుండా అక్కడ ఒక ఇంట్లో ఒక పాతది కుండ ఉంటుంది. ఆ కడవ, ఆ కుండలో ఏం చేస్తాడు, ఈ ముత్యాన్ని పెట్టి అలిసిపోయాడు కాబట్టి కాస్త సేపు విశ్రాంతి తీసుకుందామని పడుకునేస్తాడు. అతని భార్య బయటికి వెళ్ళింది, నీళ్లు తేవడానికి వెళ్ళి ఆమె ఎత్తుకొని పైన ఆ కుండ పగిలిపోతుంది. అందుకే మళ్ళీ నీళ్లు కావాలా అని ఇంటికి వచ్చి ఇంట్లో ఉండే పాత కుండను తీసుకుని నీళ్లు తేవడానికి వెళ్తుంది. వెళ్ళిపోయినప్పుడు ఆమె నీళ్లు తీసుకునేటప్పుడు ఆ ముత్యం మళ్ళీ నీళ్ళల్లో వెళ్ళిపోతాయి. బ్రాహ్మణోత్తముడు ఇంటికి వచ్చిన తర్వాత ఆ కుండ ఎక్కడ అంటే ఇలా నీళ్లు తెచ్చాను అంటుంది. ఆ కుండలో చూస్తే ఆ ముత్యం ఉండదు. అయ్యో, ఎలాంటి ఒక్క పని చేసావు, నేను దీంతో అమూల్యమైన వజ్రాన్ని పెట్టాను, నువ్వేమో దాన్ని గంగపాలు చేసేసావు అంటాడు. అప్పుడు మళ్ళీ నిరాశతో ఆ బ్రాహ్మణుడు ఏం చేస్తాడు, భిక్షమెత్తేకి వెళ్తాడు. ఇది చూసిన అర్జునుడు, ఏంటి బ్రాహ్మణుడా, ప్రతిసారి నీకు నేను ఏదన్నా ఇస్తాను, నువ్వేమో భిక్షం ఎత్తుతున్నావంటే జరిగిన విషయాన్ని చెప్పి నిరాశతో ఉండగా అప్పుడు కృష్ణుడు ఏం చేస్తాడు, రెండు కాసులని ఆ బ్రాహ్మణుడి చేతిలో పెట్టి, నువ్వు ఏ దారిలో వచ్చావో అక్కడే వెళ్ళిపో, నువ్వు ఇక నుండి ఈ పని చేసేకి పోవద్దు అంటాడు. సరి అనేసి ఆ రెండు కాసులు తీసుకుని ఆ బ్రాహ్మణుడు వెళుతూ ఉండగా అప్పుడు అతడు ఒక ఈ చేపలు పట్టేవాడు ఒక చేపని బయటికి నీళ్ళ నుంచి తీస్తుంటాడు. తీస్తుండగా వాడు వాని వ్యాపారం కోసం తీస్తుంటాడు. ఈ ఒక్క బ్రాహ్మణుడు ఏం చేస్తాడు, అయ్యో అనవసరంగా ఆ చేపని చంపేస్తున్నారే, బయటికి తీసేస్తున్నారే, నేను దాన్ని రక్షించి పుణ్యమన్నా కట్టుకుందామని చెప్పి ఆ చేపలు అమ్మేవాడి దగ్గరకు పోయి ఆ చేపని కొనేసి, నేను ఈ చేపని వేరే వద్దకు చేర్చేస్తాను, వేరే నీళ్ళ దగ్గర తీసుకుని వెళ్ళి వదిలేస్తామని దాన్ని తన దగ్గర ఉండేటువంటి కమండలంలో పెట్టుకొని ఆ చేపని వదిలేద్దాము అనేసి ఒక నీళ్ళ చెరువు దగ్గరికి వెళ్ళి ఆ ఒక చేపని వదులుతాడు. వదిలి తన కమండలంలో చూస్తే తన ఏదైతే ముత్యాన్ని పోగొట్టుకున్నాడో ఆ ముత్యము మళ్ళీ దొరుకుతుంది. ఆ చేప మింగి ఉంటుంది, ఆ చేప మింగిండే ముత్యము ఆ ఒక కమండలంలో వచ్చేసింది. దొరికిపోయింది, దొరికిపోయింది, దొరికిపోయింది అని చాలా హ్యాపీగా వాడు గంతులేస్తుండగా ఈ దొంగ ఎవరైతే ఈ ఒక నాణ్యాలని దొంగిలిచ్చాడో వాడేమనుకుంటాడు, నన్ను చూసి దొరికిపోయాడు దొరికిపోయాడు అని చెప్తున్నాడేమో అని, ఇంకా నేను గాన ఈ బ్రాహ్మణోత్తమునికి దొరికిపోయానంటే నాకు రాజు దగ్గర తీసుకుని వెళ్ళి ఉరికంబాన్ని ఎక్కిస్తారని భయపడి తన దగ్గర ఉండేటువంటి నాణ్యాలన్నీ కూడా దొంగలిచ్చింది బ్రాహ్మణోత్తమునికి ఇచ్చేసి క్షమాపణ అడుగుతాడనమాట. ఈ విషయాన్ని తెలుసుకున్నటువంటి అర్జునుడు కృష్ణుని అడుగుతాడు, ఏంటి స్వామి నీ లీలలు అంటాడు. అప్పుడు నేను కూడా ఇచ్చాను కదా, మరి అప్పుడు ఎందుకు ఇలా అయ్యింది, ఇప్పుడు నువ్వు ఇవ్వగానే ఇప్పుడు ఎందుకు ఇంత సంతోషంగా ఉన్నాడంటే, అప్పుడు కృష్ణుడు చెప్తాడు, అర్జున, నువ్వు ఇచ్చినప్పుడు అతను అతని గురించి ఆలోచించాడు, నువ్వు రెండోసారి ఇచ్చినప్పుడు కూడా అతని గురించి ఆలోచించాడు, నేను ఇచ్చినప్పుడు అతను తన గురించి ఆలోచించలేదు, మరొక జీవిని నేను రక్షించాలా అని ఆలోచించి నిస్వార్థంతో తను రక్షించాడు. దాని కర్మఫలం ఏమైంది, అతను పోగొట్టుకున్నది తనకి మళ్ళీ దొరికింది అని. దీని ద్వారా మనం తెలుసుకునేది ఏమిటి అంటే, మన జీవితంలో కూడా మనం ఎప్పుడైతే మన దగ్గర ఉన్నదాన్ని ఇంకొకరికి ఉపయోగపడేలాగా వాడినప్పుడు మనకు వచ్చే ఫలితము ఇంకా ఎక్కువే ఉంటుంది. దాంతోపాటు సంతోషము, తృప్తి కూడా మనకు బహుమతిగా వస్తుందన్నమాట. ఆ బ్రాహ్మణుడు ఎప్పుడైతే ఆ మంచి కర్మం చేశాడో, ఒక జీవిని రక్షించేటువంటి కర్మ, అతడికి పోగొట్టుకున్న ఆ నాణ్యాలు దొరికింది, ముత్యము దొరికింది, సంతోషము దొరికింది, దాంతోపాటు అతని దరిద్రము దూరమైంది. దీనితో మనం అర్థం చేసుకోవాల్సింది, మన జీవితంలో కూడా మనం ఎప్పుడైతే ఇతరుల కోసం మనం ఏదైతే ఏదే ఒక ఉపకారం చేస్తాము, పుణ్యకర్మ చేస్తాము, దాని ఫలితము మన దగ్గరికి వచ్చే వస్తుంది. అందువల్ల మనము నిస్వార్థ సేవ చేసినప్పుడు దాని ఫలితం ఎక్కువ ఉంటుంది అని తెలియచేయడానికే నేను ఈ కథని మీకు ఈరోజు షేర్ చేశాను. ఇలాంటి ఉత్సాహమైన విషయాలని మీరు తెలుసుకోండి, మీకు తెలిసిన బంధుమిత్రులకి కూడా షేర్ చేయండి, మీ పిల్లలకి చెప్పండి, మీ జీవితంలో సంతోషాన్ని అనుభవించండి. Thank you.